Hello everyone, how are you all? వచ్చేయండి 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 వీడియోలోకి. చూడండి, మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, కౌరవులు అంటే హస్తినాపురంలోని 100 మంది కౌరవులు పంచపాండవులైన 5 మందిని ఖాండవవనానికి వెళ్ళిపోమని చెప్తారు. అంటే సగం రాజ్యం పాండవులు కోరినందుకు వాళ్ళు ఖాండవవనానికి వెళ్ళాల్సి వస్తుంది. అయితే మీరు చూస్తున్నదే ఖాండవవనం. అయితే ఈ ఖాండవ ప్రస్థానానికి పంచపాండవులు కొంతమంది ప్రజలను కూడా తీసుకొని వెళ్తారు. ఎందుకంటే హస్తినాపురంలోని కొంతమంది ప్రజలు ఇక్కడ ధృతరాష్ట్రుని పరిపాలనలో ఉండడానికి ఇష్టపడలేక పంచపాండవులు సృష్టించబోయే కొత్త పరిపాలనలోకి వెళ్ళాలని అనుకుంటారు. అయితే ఈ ఖాండవ వనాన్ని సర్పాల రాజైన దక్షకుడు పరిపాలిస్తూ ఉంటాడన్నట్టు. అయితే ఈ ఖాండవ వనాన్ని మాయా అసురుడు మొత్తం చుట్టి ఉంటాడన్నట్టు. అంటే ఆ ఖాండవ ప్రస్థానం మొత్తం మాయలతో కూడి ఉంటుంది. అయితే ఇంకా పాండవులు మరియు ద్రౌపది హస్తినాపురం నుంచి బయలుదేరుతారు. వారితో పాటు హస్తినాపురానికి చెందిన కొంతమంది ప్రజలు కూడా ఖాండవ ప్రస్థానానికి వెంట వెళ్తారు. అయితే వాళ్ళు ఖాండవ ప్రస్థానానికి చేరుకున్న తర్వాత అక్కడ ఖాండవ ప్రస్థానము ఆ వనం అనేది మొత్తం సర్పాలతో నిండి ఉంటుంది. అయితే సర్పాలు అనేవి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలపైన గుమిగూడి ప్రజలను చంపడానికి వస్తాయన్నట్టు. అయితే వెంటనే ధర్మరాజు, అర్జునుడు వాళ్ళందరూ, ద్రౌపది వాళ్ళందరూ కూడా సర్పాలను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు చూస్తున్నారు కదా, ఇందులో సర్పాల మాయాసురుడు ఉంటాడన్నట్టు. మాయాసురుడు దక్షకుడైన సర్పాల రాజుకు స్నేహం చేసి ఆ ఖాండవ ప్రస్థానం మొత్తాన్ని కప్పివేసి ఉంటాడన్నట్టు. అయితే ఈ విధంగా సర్పాలు మొత్తం ప్రజలపైన చంపడానికి ట్రై చేస్తాయండి. చాలా మందిని చంపేస్తాయి. అంటే ఎంతమంది ఇక్కడ హస్తినాపురం నుంచి పాండవుల దగ్గరికి, అంటే పాండవుల వైపు వెళ్ళి ఖాండవ ప్రస్థానంలో ఉండాలని అనుకుంటారో వాళ్ళందరూ కూడా పాముగాటికి గురి అవుతారండి. ఇంకా ద్రౌపది, అర్జునుడు వీళ్ళందరూ కూడా అందరినీ కాపాడడానికి ట్రై చేస్తారు. కానీ ఎవరు కూడా కుదరదన్నట్టు అందరూ సర్పాల కాటుకు గురి అయిపోతారు. ఇంకా వృషాలి ఇంకా అంటే ఎవరో కాదు, మన కర్ణుడి స్నేహితురాలు అన్నట్టు. ఆ కర్ణుడి స్నేహితురాలు ఒక నీళ్ళలో పడిపోతుంది. ఈ విధంగా ఇంకా దక్షకుడు మరియు మాయాసురుడు ఇంద్రుడికి విన్నవించుకుంటారన్నట్టు. చూడండి ఇంద్ర, మీరు మాకు ఈ వనాన్ని మాకు మా నివాసంగా ఇచ్చారు. అయితే ఇక్కడ అర్జునుడు వచ్చి మాతో యుద్ధం చేయడానికి మమ్ములను ఇక్కడి నుంచి పంపించడానికి చూస్తున్నాడు అని చెప్పేసి ఇంద్రుడికి దక్షకుడు వేడుకుంటాడన్నట్టు. మాయాసురుడు కూడా అక్కడే ఉంటాడు. అయితే ఇంద్రుడు వెంటనే వచ్చి నేను మీకు ఏ విధంగా సహాయపడను చెప్పండి అని అంటాడన్నట్టు. మీరు మేము ఉండే అంటే సర్పాల రాజు అయిన దక్షకుడు ఉండే ప్రజలు రాకూడదు అని మీరు మాకు వాగ్దానం చేశారు. అయితే ఇప్పుడు అర్జునుడు వచ్చి ప్రజలను ఇక్కడికి ఉంచాలనుకుంటున్నారు. మేము ఉండే స్థానము ఏ విధంగా వీళ్ళు పంచపాండవులు ఒక నగరాన్ని నిర్మించి ప్రజలతో ఉండాలనుకుంటారు చెప్పండి, మేము అందుకు ఒప్పుకోము అని చెప్పేసి అంటాడు. అయితే అర్జునుడిని నేను ఓడించలేను అని చెప్పేసి ఇంద్రుడు అంటాడు. మీరు ఓడించలేదని ఏ విధంగా చెప్తారు? మీరు ప్రయత్నించండి, ప్రయత్నించిన తర్వాత మీరు ఆ మాట చెప్పండి అని అంటాడు. అయితే అప్పుడు ఈ విధంగా ఇంద్రుడు సమాధానం చెప్తాడు. కర్ణుడికి అపారమైన విలువిద్యలో శక్తులు ఉన్నాయి. ఆయన నా అంశతోనే పుట్టినవాడున్నాడు. అయితే నేను ఆయనతో యుద్ధం చేస్తే నా పుత్రునితో యుద్ధం నేనే చేసినట్టు అవుతుంది అని చెప్తాడన్నట్టు. అప్పుడు దక్షకుడు, ఇంద్రదేవా, ఇంత పుత్రవాత్సల్యం మీకు ఏ విధంగా కలిగింది? మీరు మా వాగ్దానాన్ని మర్చిపోయారా? మీ పుత్రవాత్సల్యం మాకిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయేటట్టు చేస్తుందా అని అడుగుతాడన్నట్టు. నువ్వు అలా మాట్లాడకు దక్షక, నేను నా శాయశక్తులా ప్రయత్నిస్తాను, కానీ ఇందులో నేను ఓడిపోతానో గెలుస్తానో నాకైతే తెలియదని చెప్పేసి ఇంద్రుడు అంటాడు. ఇంకా తద్వారా ఇంద్రుడికి మరియు అర్జునుడికి వెంటనే అక్కడ యుద్ధం జరుగుతుందండి. అర్జునుడు తనదైన విల్లు విద్యలో ఎక్స్పర్ట్ ఉంటాడు కాబట్టి తన విల్లుతో బాణాన్ని సంధింపజేసి అక్కడ అగ్నితో మొత్తాన్ని అంటే అక్కడ ఉన్న ఖాండవవనాన్ని మొత్తాన్ని అగ్నితో కప్పేస్తాడు. అంటే అక్కడ ఉన్న సర్పాలకు ఏమి జరగదన్నట్టు, కానీ అగ్నితో మొత్తం కప్పేస్తాడు. అంటే దక్షకుడు మాయాసురుడు మొత్తం భయంతో కూడి ఉంటారు. అయితే ఈ విధంగా జరిగిన తర్వాత ఇంద్రుడు అర్జునుడి దగ్గరికి యుద్ధానికి వస్తాడన్నట్టు. అయితే అర్జునుడు ఈ విధంగా ఇంద్రుడికి అడుగుతాడు అన్నట్టు. ఇంద్రుడు రాగానే ప్రణామములు ఇంద్రదేవ అని అడుగుతాడన్నట్టు. నువ్వు ఎందుకు వచ్చావు అర్జున? ఇది సర్పాలు ఉండే ప్రదేశం ఖాండవవనం. నేను ఇక్కడ ఉన్న దక్షకుడికి మాట ఇచ్చాను, మనుషులు ఎవరు ఇక్కడ సంచరించరని. అయితే అప్పుడు అర్జునుడు అంటాడు, మీరు దక్షకుడికి మాట ఇచ్చారు, కానీ మేము కూడా మీకు మాట ఇస్తున్నాము ఇంద్రదేవ, మేము సర్పాలను ఏమి చేయము, సర్పజాతిని మేము మాతో పాటే రక్షించుకుంటాము, మేము మనుషులము ఇక్కడగా ఉంటాము అని చెప్పేసి అర్జునుడు చెప్తాడన్నట్టు. అయితే లేదు, మీరు ఉండడానికి ఇక్కడ వీల్లేదు అని చెప్పేసి అంటాడన్నట్టు. అయితే ఇంద్రదేవ, నేను మీ అంశతో పుట్టినవాడిని, మీ శక్తులు నాలో ఉన్నాయి చూడండి అని చెప్తాడన్నట్టు అర్జునుడు. నువ్వు నా అంశతోనే పుట్టినవు కాబట్టి నాతో యుద్ధం చేయడం నీకు తగదు, నువ్వు వెంటనే ఈ కోరికను మానుకో అని చెప్పేసి ఇంద్రుడు చెప్తాడన్నట్టు. చెప్తే అయినా కూడా అర్జునుడు వినడు. తర్వాత అర్జునుడికి మరియు ఇంద్రుడికి యుద్ధం జరుగుతుందన్నట్టు. అయితే అందులో ఎవ్వరు కూడా ఓడిపోరు, సరిసమానంగానే ఉంటారు. అయితే ఇంకా అర్జునుడు ఇంద్రుడికి తగినట్టు బాణాలను సంధింపజేసి పంపిస్తాడన్నట్టు. అయితే ఇద్దరు కూడా ఎవ్వరు ఓడిపోరు. అయితే చివరగా ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రదర్శిస్తాడన్నట్టు. అప్పుడు వజ్రాయుధాన్ని ప్రదర్శిస్తే ఇంకా పంచపాండవులు ఓడిపోతారని చెప్పేసి అప్పుడే కృష్ణుడు తన చక్రాన్ని ఈ విధంగా అర్జునుడు మరియు ఇంద్రుడికి మధ్య వజ్రాయుధాన్ని ఇంద్రుడి దగ్గరకు రానివ్వకుండా ఆపేస్తాడన్నట్టు. విష్ణు చక్రం రాగానే ఇంకా వజ్రాయుధం అనేది అటునుంచి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకా అర్జునుడు వజ్రాయుధాన్ని శాంతింపజేస్తాడు. కృష్ణుడు వెంటనే అక్కడికి చేరుకుంటాడు. ఇంకా కృష్ణుడు ఈ విధంగా సంధి చేస్తాడన్నట్టు ఇంద్రుడికి మరియు అర్జునుడికి. ఇంద్రదేవ, మీరు ఏ విధంగా మీ పుత్రునకు ఈ విధంగా చేస్తారు? మీ పుత్రుడు మీ మాట కాదనట్లేదు కదా అని అంటాడన్నట్టు. అయితే మీ పుత్రుడు నా మాట కాదని అనట్లేదని ఏ విధంగా చెప్తావు కృష్ణ, నాతోనే యుద్ధం చేయడానికి వచ్చాడు అని చెప్తాడన్నట్టు. అయితే నేను మీ దగ్గర యుద్ధం చేయట్లేదు అని చెప్తాడన్నట్టు. అప్పుడు ఎవరంటే అర్జునుడు, నువ్వు నన్ను చూసే బాణాలను సంధించావని ఇంద్రుడు చెప్తాడు. అంటే ఇంద్రదేవ, మీరు ఏ దిక్కున లేరు చెప్పండి, నేను మిమ్మల్ని చూసి సంధించకుండా ఉండడానికి మీరు అన్ని దిక్కులా మీరే ఉన్నారు కదా అని ఈ విధంగా తన మాయా మాటలతో ఇంద్రుడిని శాంతిపరుస్తాడన్నట్టు. ఇంకా తర్వాత ఇంకా ఇంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నట్టు. నేను నన్ను ఇలా శాంతింపజేశావు కాబట్టి నువ్వు నేను అన్ని దిక్కులా ఉన్నానని నన్ను శాంతింపజేసి నీ కృపతో నన్ను గెలుచుకున్నావు, నా ఆశీర్వాదము నీకు నిరంతరం ఉంటుంది అని చెప్పేసి నేనే నీకు ఈ ఖాండవవనాన్ని ఇంద్రప్రస్థానంగా తీర్చిదిద్ది ఇస్తానని చెప్తాడన్నట్టు. అప్పుడే ఖాండవవనం ఇంద్రప్రస్థానంగా మారుతుందన్నట్టు. అంటే అర్జునుడు చూడండి ఇంద్రదేవ, మీరు గనుక మాకు ఇక్కడ ఆశ్రయం ఇస్తే మీ పేరుతో ఇక్కడ నగరాన్ని నిర్మిస్తానని చెప్తాడన్నట్టు. ఈ విధంగా కృష్ణుడి కృపతో ఇంద్రుడిని అర్జునుడు శాంతింపజేస్తాడు. శాంతింపజేసి అక్కడ ఖాండవవనాన్ని ఇంద్రప్రస్థానంగా మార్చేస్తాడన్నట్టు. చూడండి, కృష్ణుడి చేతుల్లో విష్ణు చక్రం కనిపిస్తుంది. అయితే ఈ విధంగా అర్జునుడు అగ్నిదేవుడిని కూడా శాంతింపజేస్తాడన్నట్టు. వెంటనే శాంతింపజేసిన తర్వాత అగ్నిదేవుడు అర్జునుడి పరాక్రమాన్ని చూసి, అర్జున మీ పరాక్రమాన్ని చూసి నేను ఒక బహుమతిని ఇవ్వాలని అనుకుంటున్నానని చెప్పేసి ఇంకా అంటే అక్కడ అగ్ని లోపల అంటే ఇంద్రుడు అర్జునుడి విల్లుని ఇంకా ఈ విల్లు అక్కడికే పాడైపోతుంది అన్నట్టు. అయితే ఇంకా అగ్నిదేవుడు అర్జునుడికి ఒక కొత్త విల్లును అంటే ఒక గాండీవదాన్ని బహుమతిగా ఇస్తాడు. అంటే గాండీవం అనే ఒక విల్లుని బహుమతిగా అర్జునుడు పొందుతాడన్నట్టు. ఈ విధంగా అర్జునుడు మరియు కృష్ణుడు, ఇంద్రుడు, దక్షకుడు, మాయాసురుడు వీళ్ళందరూ కలిసి యుద్ధం చేసిన తర్వాత చివరగా ఖాండవ ప్రస్థానం అనేది ఇంద్రప్రస్థానంగా మారిపోతుంది. ఇది పంచపాండవులు కోరుకున్న సగం రాజ్యం అండి. అయితే వీళ్ళకి ఇక్కడ పూర్తిగా స్వతంత్రులు కారన్నట్టు. అయితే వీళ్ళు ఇక్కడ నగరాన్ని నిర్మిస్తారు. అంటే ఇంద్రుడే ఆ నగరాన్ని నిర్మించి వీళ్ళకు ఇస్తాడు. మీరు చూస్తున్నారు చూడండి, ఈ నగరాన్ని ఇంద్రుడే వీళ్ళకు నిర్మించి ఇస్తాడు. అందులోపలికి ప్రజలందరూ వెళ్ళి చేరుకుంటారు. చేరుకొని ఇంకా అక్కడ తమ మాత అయిన కుంతిదేవిని రాజ్యానికి తీసుకొని వస్తామని అనుకుంటారన్నట్టు. ఇంకా తర్వాత మరి తమ మాత అయిన కుంతిదేవిని రాజ్యానికి ఎప్పుడు తీసుకొస్తారు? ఇంద్రప్రస్థానము ఖాండవ ప్రస్థానం ఇంద్రప్రస్థానంగా మారింది కాబట్టి తర్వాత మరి వీళ్ళందరూ అంటే పంచపాండవులు అక్కడ ఏ స్వతంత్రులుగా ఎలా అవుతారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లుప్తంగా చెప్తానండి. సో చూడండి, ఈ వీడియోలో అయితే ఖాండవ ప్రస్థానం అనేది ఇంద్రప్రస్థానంగా మారిపోయింది. అర్జునుడు తనదైన విలువిద్యలో ఎక్స్పర్ట్ కాబట్టి ఇంద్రుడితో బాగా యుద్ధం చేసి ఇంద్రుడిని సైతం మైమరపించి అతనిని శాంతింపజేసి మాయ మాటలతో ఆకట్టుకొని చివరగా ఇంద్రప్రస్థానాన్ని నిర్మించుకున్నాడు. మరియు అగ్నిదేవుడి దగ్గర నుంచి కూడా గాండీవధారి అనే విల్లుని గెలుచుకొని గాండీవధారి అయ్యాడన్నట్టు. ఈ విధంగా ఖాండవవనం ఇంద్రప్రస్థానంగా మారిపోతుంది. అయితే పంచపాండవులు ప్రజలను కాపాడుకుంటారన్నట్టు. ఇంద్రుడు కూడా చనిపోయిన ప్రజలందరినీ కాపాడేటట్టు చేస్తాడు. నాగరాజు వచ్చి అంటే మాయాసురుడు అందరి దగ్గర ఉన్న విషాన్ని తొలగింపజేస్తాడు. వెంటనే మాయాసురుడు కూడా దక్షకుడితో స్నేహం విడిపోతాడన్నట్టు. ఇంకా అప్పటి నుంచి మాయాసురుడు దక్షకుడు అంటే అప్పటిదాకా మాయాసురుడు దక్షకుడు ఖాండవవనాన్ని కప్పివేసి ఉంటారు. ఇంకా మాయాసురుడు అర్జునుడి పరాక్రమాన్ని చూసి ఇంకా నేను ఉండలేను ఇక్కడ అని చెప్పేసి మాయాసురుడు ప్రజలందరి దగ్గర విషాన్ని తీసేసి అర్జునుడికి క్షమాపణ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నట్టు. ఇంకా కృష్ణుడు కూడా క్షమాపణ చెప్తాడన్నట్టు. ఇంకా మాయాసురుడు వెళ్ళిపోయిన తర్వాత ప్రజలందరూ మేల్కొంటారు. మేల్కొన్న తర్వాత ఇంకా మృణాలి మాత్రం హస్తినాపురంలోకి ఉన్న ప్రజలకు దొరికిపోతుంది. అక్కడే ఉంటుంది అన్నట్టు. ప్రజలందరూ కూడా బ్రతుకుతారు. ఈ విధంగా ఖాండవవనం ఇంద్రప్రస్థానంగా మారింది. ప్రజలందరూ కూడా క్షేమంగా ఉన్నారు.
పాండవులు, ద్రౌపది కూడా క్షేమంగా ఇంద్రప్రస్థానానికి చేరుకొని అక్కడ కొత్త రాజ్యాన్ని నిర్మించాలని అనుకుంటారు. అయితే మరి కొత్త రాజ్యాన్ని నిర్మించారా? మరి కుంతీదేవి అక్కడికి చేరుకుందా? లేకపోతే ఎక్కడికి చేరుకుంటుంది? మరి వస్తుందా రాదా అనే విషయాల గురించి నేను క్లుప్తంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ప్రతి ఒక్క వీడియోని చూడండి. అప్పుడే మీకు నేనేం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. లేదంటే సరిగ్గా అర్థం అవ్వదండి. Okay friends, bye bye.